2024 ఎన్నికలు కేవలం ప్రభుత్వ ఏర్పాటుకు నిర్వహించేవి కావని, దేశాభివృద్ధికి ఆత్మనిర్భరత కోసమని ప్రధాని మోదీ అన్నారు. మహారాష్ట్రలోని పర్భానీ, నాందేడ్తో పాటు కర్ణాటకలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో మోదీ పాల్గొన్నారు. 2014 ముందు దేశంలో ఉగ్రదాడులు, పేలుళ్ల గురించి చర్చ జరిగేదన్న ఆయన NDA అధికారం చేపట్టాక ఆ చర్చ ఆగిందన్నారు. Amethi నుంచి వయనాడ్కు మారిన రాహుల్ గాంధీ అక్కడ కూడా ఓడిపోయే అవకాశం ఉందని ప్రధాని మోదీ జోస్యం చెప్పారు.
సార్వత్రిక ఎన్నికల్లో 400 సీట్లు గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న భారతీయ జనతా పార్టీ ప్రచారంలో కాంగ్రెస్ సహా ఇండియా కూటమిపై ఎదురుదాడి పెంచింది. మహారాష్ట్ర, కర్ణాటకలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధాని మోదీ ప్రతిపక్షాలపై తీవ్ర విమర్శలు గుప్పించారు. 2024 ఎన్నికలు కేవలం ప్రభుత్వ ఏర్పాటు కోసం నిర్వహించేవి కావని, దేశాభివృద్ధికి, ఆత్మనిర్భరత కోసమని చెప్పారు. అందుకే 2024 ఎన్నికల అంశాలు సాధారణ సమస్యలు మాత్రమే కాదని, ప్రతిదీ ముఖ్యమైనదని తెలిపారు. మహారాష్ట్రలోని నాందేడ్, పర్భానీ ప్రచార సభల్లో పాల్గొన్న ప్రధాని మోదీ భేదభావం చూపకుండా 12 లక్షలకు పైగా పేదలకు ఉచితంగా రేషన్ అందిస్తున్నట్లు చెప్పారు. 17 జనౌషధి కేంద్రాల ద్వారా 80% రాయితీపై మందులిస్తున్నట్లు తెలిపారు. 1.25 లక్షల మందికి పైగా మహిళలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినట్లు ప్రధాని ప్రకటించారు. 2014కు ముందు దేశంలో ఉగ్రదాడులు, అవినీతి గురించే ప్రధానంగా చర్చ జరిగేదని, NDA అధికారం చేపట్టాక పరిస్థితి పూర్తిగా మారిపోయిందని ప్రధాని మోదీ తెలిపారు.
2014 में जब मैं पहली बार सभा का चुनाव लड़ रहा था, उस समय चुनाव में क्या बातें होती, टीवी पर किन बातों की चर्चा होती थी? बात होती थी आतंकी हमलों का डर, आए दिन बम धमाकों की खबरें, यही छाया रहता था। 5 साल बाद याद करिए साथियों, 2019 में चर्चा सीमा पार से होने वाले हमलों की बंद हो गई और चर्चा क्या होने लगी? Surgical strike. ये तो मोदी है, घर में घुस के मारता है।
అంతకుముందు నాందేడ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధాని Amethi నుంచి పారిపోయిన కాంగ్రెస్ యువరాజు వైనాడ్లోనూ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారని ఎద్దేవా చేశారు. ఈ నెల 26న అక్కడ పోలింగ్ ముగిసిన తర్వాత మరో సురక్షిత స్థానాన్ని ఎంచుకునే అవకాశం ఉందని జోస్యం చెప్పారు. కాంగ్రెస్తో పాటు ఇండియా కూటమిలోని ఇతర పార్టీల నేతలపై ప్రధాని మోదీ వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
उन्हें भी वायनाड में संकट दिख रहा है। शाहजादे और उनकी टोली 26 अप्रैल को वायनाड में वोटिंग का इंतजार कर रही है। जैसे ही 26 को वायनाड में वोटिंग पूरा हो जाएगा, ये शाहजादे के लिए एक और सुरक्षित सीट घोषित कर देंगे और कहीं और से फिर से लड़ाना पड़ेगा उनको, क्योंकि उनके अलायंस के साथी भी एक दूसरे को गालियां दे रहे हैं। उनके एक साथी केरल के मुख्यमंत्री ने जो शाहजादे को सुनाई है, मैं भी कभी ऐसी भाषा नहीं बोलता हूं, ऐसी भाषा बोली है उन्होंने। ये हाल है उनका। अब जैसे इन्होंने Amethi से भागना पड़ा, अब मान के चलिए वो वायनाड भी छोड़ेंगे।
అనంతరం కర్ణాటకలోని చిక్కబళ్లాపూర్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ ఇంట్లో మహిళలు ఎదుర్కొంటున్న సవాళ్లన్నీ తనకు తెలుసన్నారు. భారత్ సహా ప్రపంచంలోని ప్రధాన నాయకులందరూ తనకు వ్యతిరేకంగా ఏకమయ్యారని చెప్పారు. అయితే నారీ శక్తి ఆశీర్వాదం, వారిచ్చిన సురక్షా కవచంతో తనకెదురైన సవాళ్లను సమర్థంగా ఎదుర్కొన్నట్టు తెలిపారు.